ఎందుకో మొన్నటి నుంచి సాయి ఆ టాపిక్ చెప్పినప్పటి నుంచి నాకు చాలా బాధ అనిపిస్తుంది, ఏడుపు వస్తుంది. కానీ
చూసి చూసి వెళ్ళిపోతోంది ఆకాశం నా బాధ కురిసిపో
సాయిగా నాకు దూరం అయిపోతే నా పరిస్థితి ఏంది, నేను ఉండగలనా ఉండలేనా అని చెప్పి.
గాయాలు గుండెల పైన మోసిన అలసిన చిన్న పిల్లోలే తల్లడిల్లి.
ప్లీజ్ అన్నతో మాట్లాడాలి నేను కొంచెం పర్సనల్గా.
పోను.
ఏం పర్సనల్?
అగో ఇది వచ్చి నన్ను అంటది ఎర్రిపుక్ది.
అదే కదా, ఏం పర్సనల్?
ఏయ్
నాకు మందు కావాలన్నా తెప్పిస్తావా తెప్పివా చెప్పు.
వావ్, ఎందుకు నన్ను బయటకు పొమ్మన్నావా?
అవును
ఎర్రిపుగా
చిందేస్తూ చిందైరా చిందేస్తూ మందైరా.
అవును మరి ఆ విషయం విన్నప్పటి నుంచి నాకు కనీసం అన్నం కూడా పోవట్లేదు నా నోట్లోకి.
మూతి పగలు తింటాడు అప్పుడు వచ్చి అల్లాడుతాడు.
మందు
లేనిదే ఎందుకే ఎంత మోయలేని జ్ఞాపకాలు గుండెల్లో
సిచ్యువేషన్ ఆ సిచ్యువేషన్ గురించి మా మమ్మీ మాట్లాడి క్లారిఫై చేస్తాను అని చెప్పిన.
నేను కూడా అదే సిచ్యువేషన్ ఆలోచిస్తున్నాను.
నాదే నాదే తప్పంతా నిన్ను వీడి ఉండలేనే.
అరే నువ్వు పోరా ప్లీజ్ రా, నేను చూస్తే ఇంకా నా మైండ్ మొత్తం
ఎందుకు పోవాలా?
ఏ మెంటలే నెక్కిందా నీకు
దెంగుతుంది తెలుసా నిజంగా.
పిచ్చా నీకేమన్నా నువ్వా?
సనా?
కాలంలోనే ప్రేమ మాయమైందా తనునే
ప్రశాంతంగానే ఉండవు కదా, అంతా బాగానే ఉండదు కదా.
నేను ఆడ మ్యాటర్లో నేను ఏది వచ్చినా నేను తీసుకోలేనన్నా, నాతో అయితలేదు. నాకు
గాయాల పానాలు సిక్కేసి పయనమైతున్నావా బొమ్మ.
నాకు ఇప్పుడు నువ్వు తాగిపిస్తావా, నేను పోయి తెచ్చుకోవాలా?
నువ్వు ఎందుకు పోతావు సనా?
నేను తెచ్చుకుంటా అన్న, నాకు
తాగుబోతంటే ఎందుకంత చులకన, తాగి వాగేది పచ్చి నిజం గనకనా.
తాగుతా అన్న, నాకు బాధ అనిపిస్తుంది, నాకు చచ్చిపోవాలనిపిస్తుంది. Hello guys, welcome back to our channel. So నాకు ఎందుకో మొన్నటి నుంచి సాయి ఆ టాపిక్ చెప్పినప్పటి నుంచి నాకు చాలా బాధ అనిపిస్తుంది, ఏడుపు వస్తుంది. కానీ
చూసి చూసి వెళ్ళిపోతోంది ఆకాశం నా బాధ కురిసిపో.
నేను ఏడవలేకపోతున్నా. మళ్ళీ ఏడుస్తే ఎందుకు నన్ను ఇట్లా చేస్తున్నావు Sana అని అంటాడేమో భయంతో. అది కాకపోతే అసలు అసలు ఆ మాట ఇవ్వడం ఏందో, ఇప్పుడు నాకు ఈయన చెప్పడం ఏందో నాకేం అర్థమైతే లేదు గైస్. అందుకోసమే నేను భువనతో షేర్ చేద్దాం అనుకుంటున్నా. అట్లనే నాకు మందు కూడా కావాలన్నా అని అడుగుదాం అనుకుంటున్నా. ఇంకా ఏమో ఇంకా భువన తెప్పిస్తాడో తెప్పియడో తెలియదు. కానీ నాకు భువన్నకి చాలా బాండింగ్ ఉంది. నేను అనుకుంటున్నా బీర్ తెప్పియకపోయినా బీజర్ అయినా తెప్పిస్తాడని. అదే నేను రిషాన్ షేనని పోయి అడిగినా అనుకో, మళ్ళీ వాళ్ళు నన్ను తిడతారు, మళ్ళీ సాయిగాని కూడా తిడతారు అని చెప్పి నాకు బెస్ట్ ఆప్షన్ భువన్న అనుకొని భువనని చూస్ చేసుకున్నా. ఇప్పుడు పోయి ఫుల్ సతాయిస్తా అన్న, నాకు బాధ అనిపిస్తుంది, నాకు బీజర్ కావాలన్నా బీజర్ కావాలన్నా అని చెప్పి. సారీ బీర్ కావాలని అడుగుతా, ఆయన బీర్ ఇప్పిస్తాడో బీజర్ ఇప్పిస్తాడో చూద్దాం. నిజంగా నాకు చాలా బాధ అనిపిస్తుంది గైస్, సాయిగా నాకు దూరం అయిపోతే నా పరిస్థితి ఏంది, నేను ఉండగలనా ఉండలేనా అని చెప్పి.
గుండెల పైన మోసిన అలసిన చిన్న పిల్లోలే తల్లడిల్లి.
సో ఆడైతే నన్ను వదిలేడు, ఆ నమ్మకం అయితే నాకుంది. అయినా చెప్పలేం సిచ్యువేషన్స్ బట్టి. ఒకసారి వెళ్ళి భువనతో మాట్లాడదాం. మేబీ సాయి కూడా ఉన్నాడో లేదో తెలియదు నాకు, నేను ఇంతకుముందే వచ్చిన. సో గైస్ ఇప్పుడైతే పోదాం మనం. అన్నా
వచ్చిందనుకో చచ్చిపోతావు.
కుక్క, ఆ కుక్క కరిచింది అనుకో చచ్చిపోతావు.
అక్క బయటికి పోవా, బయటికి పోకు, కోసేపు అన్నతో మాట్లాడాలి.
నేను ఎందుకోవాలి? నేను బి ఉంటా, నేను బి ఇంటా, రాను ఉంటా వింటా.
కోసేపు అయినాక రా అక్క, పో అక్క
ఐసి ఓరసిందంగా అనుకో దడలు దగ్గర పోయింది
ఏయ్
ప్లీజ్, అన్నతో మాట్లాడాలి నేను కొంచెం పర్సనల్గా.
పోను.
ఏం పర్సనల్?
అలా ఇది వచ్చి నన్ను అంటదంటరా ఎర్రిపోకుది.
అదే కదా, ఏం పర్సనల్?
ఏయ్ నేను ఫస్ట్ ఉన్నా, నువ్వు సెకండ్ వచ్చా చెప్పు.
లేవ్వన్నా
ఆ కుక్కతో దీన్ని కనిపిస్తారా ఇప్పుడు నా మాట కన్నా?
లేవ్వన్నా, నాకు మస్తు బాధ అనిపిస్తుంది అన్న మొన్న సాయిగాడు ఆ విషయం చెప్పినప్పటి నుంచి.
వేసిన చెప్పింది
అది బాధపడు.
బాధపడు.
నాకు మందు కావాలన్న, తెప్పిస్తావా తెప్పివా చెప్పు.
వావ్, ఎందుకు నన్ను బయటకు పొమ్మన్నావా?
అవును
ఎర్రిపుక.
చిందేస్తూ చిందైరా, చిందేస్తూ మందైరా.
మందు ఎందుకు తెప్పిస్తానే?
తాగుతానా, నాకు బాధ అనిపిస్తుంది, నాకు చచ్చిపోవాలనిపిస్తుంది.
చచ్చిపో.
అసలు ఏమైందని చచ్చిపోతావు చెప్పవా?
లేదు నేను ఆ మాటలు ఏందో.
అవునే, వాళ్ళ అమ్మ సాల్వ్ చేస్తా అని చెప్పింది కదా.
అసలు అది సాయళ్ళమ్మ జోక్ జోకులు అంటే వాళ్ళు సీరియస్ తీసుకున్నారంట. దాంట్లో ఈడేం చేస్తాడు వాళ్ళ
అవును నేను నేను అందుకోసమే నేను ఏమనట్లేదు కదా, నాకు తాగాలనిపిస్తుంది. ఆ టాపిక్ కాకుండా నాకు వేరే టాపిక్ మీద కూడా తాగాలనిపిస్తుంది.
ఏంది మహా.
మరి ఆ విషయం చెప్పినప్పటి నుంచి అలానే ఉందని చెప్తుంది కదా.
ఆ విషయం ఆ విషయం ఇంకా కొన్ని విషయాలు అంతే.
ఇప్పుడు సాయిగాడికి చెప్తా, ఆ విషయం తెలిసినప్పుడు ఇట్లా మొహం మొడ్డలా పెడుతుందట్రా అని చెప్తా, మూతి పగలు తెంగుతాడు, అప్పుడైతే చల్ల అవుతుంది.
అవును మరి ఆ విషయం విన్నప్పటి నుంచి నాకు కనీసం అన్నం కూడా పోవట్లేదు నా నోట్లోకి.
మందు
లేనిదే ఎందుకే ఎంత మోయలేని జ్ఞాపకాలు గుండెల్లో.
అయితే పోతుందా?
మందు పోతుందని
ముందైతే పోద్ది, అదైతే అమృతం కదా,
ఎందుకు పోతావు?
పోతుంది.
లోపలికి దిగంగానే
అవును నాకు నాకు భయం అవుతుంది, టెన్షన్ అవుతుంది మళ్ళీ.
ఏ భయం దేనికి? ఏం కాదు.
అన్న ఇప్పుడు ఒక సిచ్యువేషన్ వచ్చిందని అంటే ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు నాకు ఆ సిచ్యువేషన్ వస్తే నీకు కొంచెమైనా భయం ఉంటుంది కదా, ఏం జరుగుతుందో ఏం జరుగుతుందో అని. అట్లా అన్నా వాడు నన్ను వదిలేయడని అంటలేను నేను.
వదిలేసావా నన్నిలా ప్రేమించినందుకు ప్రాణంగా కాదంటా.
అయితే అయితే
తాగితే నేను ఏం చెయ్యను అన్న, భారం దిగిపోద్ది.
భారం దిగిపోద్ది అంటుంది. దానికి నన్ను ఎందుకు పొమ్మన్నావు ఇప్పుడు?
సరే ఉండు, ఈ రోజు తాగుతావు.
అవు దానికి నన్ను ఎందుకు పొమ్మన్నావు?
అన్నతో మాట్లాడదామని
మరి ఏదన్నా అక్కని వచ్చినా అనుకో పొక్క పగులుతుంది, అర్థం, మొహం పగలు తింటా.
అవునే, ఇప్పుడు నువ్వు మందు తాగుతావు, భారం దిగిపోతుంది
దిగిపోతుంది. రోజు తాగుతా,
సాగడికి చెప్తా.
రోజు తాగుతా,
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
అనుకో.
రోజు కాటన్ బీర్లు తెప్పియండి,
అసలు ఏంది నువ్వు ఓవర్ యాక్షన్ తెంగుతున్నావు, ఎందుకు తాగుతావు అక్క?
ముందు సాయికి ఫోన్ చేస్తాను,
తాగుతాను. నాకు నాకు అస్సలు
సాయి గాను అరే
సేమ్ పోతుంది.
నా మైండే
సాయి
ఈయన ఏ సాయి,
బాగాలేదు, కొంచెం కూడా బాగాలేదు.
సాయి
మంచిగా బాగోలేదంటే వాడిని తప్పు పడతారు. నువ్వు కెమెరాలు పట్టుకొని వచ్చి వంద తాగాలనిపిస్తుంది అంటే మా వాడిని అంటారు.
మళ్ళీ అలా అలా వాళ్ళ మమ్మీ ఇంకా మీ ఇంటికి రాకు అది ఇది అన్న తర్వాత ఇంకా
ఆని కూడా రాకుండా
అవును, ఇద్దరిని రావద్దనింది కదా, అన్ని సర్దుమని కదా ఇంకా.
ఏ
ఏ ఏంద్రా ఎరుపు ఎరుపు కథలు తెంగుతుంది.
ఇట్రా సాయి.
ఏమైంది?
మందు తాగాలనిపిస్తుంది అంటే ప్లస్ అది కూడా దేనికంటా, నువ్వు మరదల స్టోరీ చెప్పావు కదా, అదే అది ఆల్రెడీ అంత క్లియర్గా చెప్పావు.
మందు కావాలంట. నువ్వు ఆ రోజు మొన్న చెప్పినావు కదా, దానికి మనసు బాగాలేదంట. ఉండు నువ్వు, మనసు బాగాలేదంట, మందు అవుతుందంట.
దేనికి దేని నేను
నన్ను ఉమ్మన్నదిరా,
చెప్పేది నువ్వు ఇప్పుడు భారం దిగిపోతుందంట.
బయటికి దెంగే అన్నది నన్ను.
మరి రేపు అంటే రేపు కూడా రోజు తాగుతుందంట, కాటన్ బీర్లు తెచ్చుకుంటుందంట.
రోజు తాగుతావు.
నీకు బాగానే తెలిసే కాటన్ బీర్లలో ఎందుకు చెప్పు
పన్నెండు.
తాగుపోతుందండి, ఎందుకు మన ఫ్యామిలీలోకి తీసుకొచ్చావు?
నేను తెచ్చుకుంటా కదా. ఏమైంది అక్క?
ఏమో
అందుకోసం చెప్పిన మౌనికగా నువ్వు బయటికి పో, నాకు తెలుసు నువ్వు ఇట్లా చిచ్చులు పెడతావు.
చిచ్చులు పెడతా పిచ్చులు
చిలేం ఎట్లా
ఏ నోరు వాళ్ళు దెంగుతా
పెడతా, నువ్వు మందు తాగుతానే నన్ను అంటే మళ్ళీ అది కూడా
క్లారిటీగా చెప్తాంది.
కాదు.
విత్ కెమెరాతో వచ్చి మందు అడిగిందిరా.
అసలు ఏమైందని మందు దానికి ఇప్పుడు ఏమవసరం?
అవును నాకు తాగాలనిపిస్తుంది.
నీ మరదలు వచ్చింది కదా దీన్ని వదిలేస్తావంట
వచ్చింది, వదిలేస్తాను నేను చెప్పలేదే.
అసలు ఆడు
ఏమో సిచ్యువేషన్,
ఇది అనుకుంటాంది.
ఎంత ముద్దుగా చెప్పిండు.
ఆ ఏమో సిచ్యువేషన్ అంటుంది.
సిచ్యువేషన్ ఆ సిచ్యువేషన్ గురించి మా మమ్మీ మాట్లాడి క్లారిఫై చేస్తాను అని చెప్పిన.
నేను కూడా అదే సిచ్యువేషన్ ఆలోచిస్తున్నాను.
నాదే నాదే తప్పంతా నిన్ను వీడి ఉండాలేనే.
ఆ సిచ్యువేషన్ ఆలోచించాల్సిన అవసరం లేదు అంతగానం.
నాకుంది, నీకు ఉండకపోయినా.
నీకెందుకున్నది?
అయినా కామెంట్లలో కూడా నన్ను దెంగుతుర్రు,
దేనికి? క్లారిటీగా
అట్లా ఎట్లా ఇడిచి పెడతావు,
అదే
చెప్పినావు కదా.
కేసు పెడతాము,
పబ్లిక్
ఏ
వీడియో మొత్తం చూడకుండా చేయకుండా
వీడియో మొత్తం చూసి వాడు మిమ్మల్ని ఇలాంటి సిచ్యువేషన్ వస్తే ఎట్లా ఎదుర్కొంటారు చెప్పండి అన్నారు. అంతేగాని సాయం నన్ను వేసుకోమని చెప్పలేదు.
ఆ సజెషన్స్ కూడా మిమ్మల్నే కదా అడిగింది.
అడిగి
అడిగిందే వాళ్ళని కదా. మళ్ళీ నేను మొడ్డ
ఆ
యాక్చువల్గా మ్యాటర్ ఏంది ఆగు సనా సాయి ఏమన్నాడు తెలుసా, మా మమ్మీ చిన్న ఉన్నప్పుడు జోకులు జోకులు ఇచ్చిన మాట వాళ్ళు అటు సైడ్ ఉన్న సీరియస్గా వాళ్ళు తీసుకున్నారు, అమ్మ కాదు.
ఊడిపేస్తాం అది ఇది అంటే అది సీరియస్ తీసుకుర్రు.
అట్లా అయితే అమ్మ నేను ఇంటికి ఎందుకు తీసుకురమ్మంటది, ప్రతిసారి నువ్వు పండగలకి పబ్బాలకి ఎందుకు మా ఇంటికి వస్తావు,
అన్నిటికీ ఎందుకు వస్తుంటివి?
ఏమో రా, నీతో మాట్లాడట్లేదు కానీ నేను మందు కోసం నీ దగ్గరకు వచ్చిన. నేను అసలు ఈ టాపిక్ మీ ఇద్దరితో మాట్లాడాల్సిన.
నువ్వు వాడు బ్లేమ్ అవుతాడు,
నేను ఎందుకు ఏ అక్క పిచ్చి
కానీ
వాడు బ్లేమ్ అవుతాడు.
దెంగిందా, బయట ఏమనుకుంటారు, ఈయన వల్ల ఈమె ఖరాబ్ అవుతుంది అనుకుంటారు.
అవును నేను నీ గురించి తాగట్లేదు, నాకు వేరే టాపిక్స్ ఉన్నాయి, ఏదైనా ఉంటాయి.
ఏం టాపిక్స్ ఉన్నాయి నువ్వు చెప్పిందే నాకు అది కదా టాపిక్.
ఏ ఎరుపుక ఇప్పుడు పబ్లిక్ లో వాడు బ్లేమ్ అవుతాడు, నువ్వు కావు, నువ్వు బాగానే ఉంటావు, సనక్క సనక్క అని మంచిగా ఉంటారు, సాయి గారిని
ఆడేం బ్లేమ్ కాడు
అక్క ఇగో ఇగో మ్యాటర్ ఏంది నిజంగా నా నేను నా మనసు కనిపించింది.
తిడుతుర్రు.
ఫైనల్ ఇదే ఫిక్స్ అయిపోరు, నన్ను మొడ్డ ఉడిపాలా, నేను ఖరాబ్ కావాలా బయట, ఇది నిజం,
ఎందుకంటారులే సార్,
మాగిపోయి కలలన్నీ మిగిలి
ఉండవే కావు, ఏం ఖరాబ్ దీనికి తెలివి
ఇదే నిజం.
అసలు నేను అట్లా అనుకో, ఎప్పుడు నేను అట్లా అనుకోలే, నువ్వే
ఉండదు.
మరి అట్లా అనుకోకుంటే నువ్వు మందు కోసం వచ్చి అన్న నాకు మందు తాగాలని ఉంది,
అంటున్నావు నన్ను. అవును నేను మందు తాగాలని అన్న, ఎందుకంటే అవునన్నా ఆ టాపిక్ నేనేమన్నా ఆ టాపిక్ ఇంకా వేరే టాపిక్స్ ఉన్నాయన్న, అందుకోసం నాకు తాగాలనిపిస్తుంది
అయితే
ఇంకా వేరే
అన్నానా
ఫస్ట్
కెమెరా ఎందుకు
టాపిక్స్ అని
చెప్పింది ఆ
లేదా?
పెట్టినావు?
అనలే,
టాపిక్కే కదా,
కెమెరా ఎందుకు పెట్టినావు?
నాకు టాపిక్ చెప్పింది ఏది?
కెమెరా ఎందుకు పెట్టినావు?
అది ఎందుకు పెట్టినావు చెప్పా, అది ఎందుకు పెట్టినావు మరి?
ఇది కూడా కరెక్ట్.
ఏంది మరి నువ్వు ఎందుకు పెట్టినావు మొన్న?
ఏది
మొన్న
ఆడు కనుక్కుందాం అనుకున్నాడు.
నేను వాళ్ళని కనుక్కున్నా, నేను ఏం చేయాలని.
నేను కూడా నేను కూడా నేను తాగుతున్నాను అందరికి తెలియాలని చెప్పి పెట్టినా.
సరే కనుక్కో, నన్ను ఇడిచిపెట్టేయమంటారు, ఇడిచిపెట్టేసి.
అరే నువ్వు ఓరా ప్లీజ్ రా, నేను చూసా ఇంకా నా మైండ్ మొత్తం
ఎందుకు పోవాలా?
ఏ మెంటలే నెక్కిందా నీకు
దెంగుతుంది తెలుసా నిజంగా.
ఇచ్చా నీకేమన్నా నువ్వు
సనా?
కాలంలోనే ప్రేమ మాయమయ్యిందా, తనునే
ఆలోచించే తప్ప పెట్టుకొని నన్ను అంటావు అన్నిటికీ.
నువ్వు ఎందుకు దాంట్లో ఆలోచి
నేనేం అనలేదు నిన్ను, అర్థమైందా?
అయినా ఎట్లా తెప్పిస్తావన్నా నువ్వు కూడా?
నేను ఎందుకు తెప్పిస్తా సార్? పిచ్చి దిగింది నాకేమన్నా? అది అడిగితే నేను తెస్తానా?
వాడు మంచిగా చెప్తున్నారా అసలు ఆలోచించాల్సిన విషయమే కాదని చెప్తుంటే బయటికి
నేను సాఫ్ట్గానే చెప్తున్నా, అది అమ్మ
సాఫ్ట్
వెళ్ళిపోయి
చెప్పింది కదా.
అయింది రెండు చౌల మీకు అంత దెంగితే చౌలలు చూసుకోవాలా?
నా ఇష్టం, నేను తాగుతా.
నీ ఇష్టమైంది నా ఇష్టం, మరి నా ఇష్టం వచ్చిన వాళ్ళని పెళ్లి చేసుకుంటా అట్లా అంటే.
చేసుకోపో,
ఏ ఆపే, ఎప్పుడు కొట్లాట
చేసుకో. నీ మనసులో అదే ఉందని నాకు తెలుసు కానీ పో చేసుకో.
నువ్వే
ఆ మనుషులు ఉంటే నేను అంతా
నువ్వు
అనవసరంగా
మాట్లాడా.
ఇట్టంటావు, కోపం వస్తుంది, రెండేట్లు వేస్తాడు, ఏడుచావు, అవసరమా?
ఏడుస్తావు. జోక్ కాదు అసలు, వాడికి ఆ ఫీలింగే లేదు. నువ్వు అనవసరంగా లేదని మైండ్లో ఇది చేయడం తప్ప భయం ఉంటదంటే ఆల్రెడీ అమ్మ ఆల్రెడీ
ఇప్పుడు తాగితే ఏమైంది? నేను తాగితే ఏమైనా కొంపలు ముంచిపోయినాయా?
ఎందుకు తాగుతావే? టైం ఎంతే? మిట్ట
ఈ
లేదంటే ఎవరైనా ఎవరికైనా ఏమైనా
మధ్యాహ్నమే,
మిట్ట మధ్యాహ్నం తాగుతా అంటే
అవుతుందా?
మిట్ట మధ్యాహ్నం
ఈరోజు సాటర్డే.
అవు తాగుతా నేను,
తాగడం ఏంది? ఆయన శనివారం ఈరోజు.
అరే ఓరా నువ్వు నువ్వు ఉండకురా, నీకెందుకు?
నేను తాగుతా శనివారం అయినా.
వాడిని బ్లేమ్ చేసినట్టుంది తెలుసా సనా, నిజంగా చెప్తున్నా.
నా మొడ్డలో నిజంగానే బ్లేమ్ అవుతా నాకు అర్థమైంది. కానీ వాళ్ళని అడిగితే వాళ్ళు కూడా అవే అంటారు, మొడ్డ ఉడిపేస్తామంటారు, సనకం చేసుకోక.
నేనేం నిన్ను అనలేదు,
నేను ఆ వీడియో మొత్తం చూసిరో చూడలేరో కూడా తెలియదు.
ఎన్నో మాటలు ఇంకా నీతో చెప్పాలని దాచు.
ఆ క్వశ్చన్లకు
క్వశ్చన్ క్వశ్చన్ అడిగినప్పుడు ఆన్సర్ ఇవ్వండి. సనాన్ని వదిలేస్తా అని చెప్పలే. అది సాయి వాళ్ళ మమ్మీ జోక్ వర్షన్లో చెప్పిందంట. కానీ ఆపోజిట్ పర్సన్స్ కి ఇప్పుడు సాయి గడికి ఎంతో కొంత
ఏ ఆమె తాగుతూ వస్తలే ఊరుకో నువ్వు.
నా ఇష్టం, తాగుతా నేను.
తాగుతూ మెడిసిన్లు మెడిసిన్లు ఇరుగుతాయి, మెడకాయలు ఇరగొట్టేస్తుంది.
నువ్వు ఎవరు నన్ను కొట్టడానికి?
గాయస్ మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు ఎవరికైనా సరే కొంచెం ఊర్లలో ఎట్లా అంటే కొంచెం మంచిగా బతికిన వాళ్ళు ఉంటే అరే వాళ్ళ ఇంటికి ఇస్తే మా మా పిల్ల మంచిగా ఉంటుందని ఎవరికైనా అనుకుంటారు. ఆ పరంగా వాళ్ళు అనుకున్నారేమో కానీ సాయి వాళ్ళమ్మ అనుకోలేదు. సాయి వాళ్ళమ్మ సననే కావాలన్నారు.
అయినా నువ్వు తెప్పిస్తావా తెప్పివా చెప్పన్నా నాకు?
ఏమన్నా కూడా నేను చెప్పాను, నేను ముద్దవే చెప్పాను, నేను కెరుపు.
నేను తెప్పిను
తెప్పిస్తావా తెప్పివా చెప్పు, చెప్పన్నా.
కానీ తెప్పిను.
అంతేలే అన్న, నువ్వు కూడా వాళ్ళ లెక్క నన్ను తిడతావు అని నాకు అర్థమైంది.
నీ అమ్మ తాగితే ఏమొస్తుంది? ఇంకేదన్నా చెప్పు. తాగితే ఏమొస్తుంది చెప్పు.
తాగుతాను సరే పద పబ్బుకోదాం.
ఆడే అమృతం పోతారు, ఆడ మందే పోతారు.
మరి నాకు ఇప్పుడు నువ్వు తాగిపిస్తావా నేను పోయి తెచ్చుకోవాలా?
నువ్వు ఎందుకు పోతావు సనా?
నేను తెచ్చుకుంటా అన్న, నాకు
తాగుబోతంటే ఎందుకంత చులకన, తాగి వాగేది పచ్చి నిజం గనకన.
నువ్వు వద్దే నాయనా, నీకంటూ కొంచెం ఫేమ్ ఉంది, అడిగినట్టు కొడతారు, రాళ్లతో కొడతారు వాళ్ళు.
ఏం కాదు తెచ్చుకుంటా నేను పోయి
ఎందుకు తెచ్చుకుంటావు?
తెచ్చుకుంటా బీర్లు.
ఎందుకు తెచ్చుకుంటావు?
నాకు తాగాలనిపిస్తుంది అన్న, నేను నా బాధ ఎవరికి చెప్పుకోవాలి?
ఎందుకు అనిపించింది?
నాకు నేను ఆడ మ్యాటర్లో నేను ఏది వచ్చినా నేను తీసుకోలేనన్న, నాతో అయితలేదు.
ప్రశాంతంగానే ఉండవు కదా, అంతా బాగానే ఉండదు కదా.
నాకు
గాయాల పానాలు సిక్కేసి పయనమైతున్నావా బొమ్మ.
తాగుపిస్తా తాగుపివా చెప్పు. వీళ్ళేమో నన్ను బ్లేమ్ చేస్తున్నావు అది చేస్తున్నావు అన్నప్పుడు ఇక ఇక వాళ్ళు ఏమన్నా అనుకోండి వాళ్ళ ఇష్టం.
బ్లేమేం కాదు, సమయం సందర్భం లేకుండా నువ్వు తాగి ఏం సాధించావు?
ఇక నేను ఏమన్నా తప్పనలే. తాగి వండుకుంటాను, నాకు నిద్ర కూడా వస్తలేదు.
తాగకుండా కొనుక్కో,
నాకు అట్లా నిద్ర రావట్లేదు, నేను నైట్ మొత్తం మేలుకున్నా వస్తుంది.
తాగితే నిద్ర వస్తుంది.
పో రిషిని అడుగుపో, శ్రీని అడుగుపో.
అలా నేను అడగా, నిన్నే అడుగుతా.
ఏమి వాళ్ళేమి
నువ్వు తాగిపిస్తా తాగిపోయా చెప్పు.
తాగిపిస్తాను ఎందుకు? నాకు కరెక్ట్ రీజన్ చెప్పు, పర్ఫెక్ట్గా తాగిపిస్తాను.
నాకు తాగాలనిపిస్తుంది, నాకు నిద్ర వస్తలేదు, తాగితే పండుకుంటా. ఈయనే తాగుతా, ఈయనే వండుకుంటా, వాడిని గెలకని కూడా గెలక. నా ఫోన్ తీసుకో, తెప్పి ఫోన్ చేయరా వాడికి.
ఏం తెప్పియాలా?
బీర్లు తెప్పి, బీర్లు తాగడానికి, తాగడానికి బీర్లు కాకపోతే ఇంకేం తాగుతారు?
బీర్లు దేనికి? నేనే ధైర్యంగా తాగనే, నా నేనే ఆలోచిస్తా.
నేను తాగుతాను.
ఇష్టం, నేను చెప్తున్నా చూడు, తెప్పించేది నీ మీద ప్రేమతో ఇంకో దానికో ఇంకో దాంతోనో కాదు. ఇంకొకసారి తాగినావని తెలిసినా, ఏమన్నా చేస్తున్నావని తెలిసినా అప్పుడు చెప్తా. అనవసరంగా గొడవలు పెట్టుకున్నా గెలుపుకున్నా సాయిని.
ఏం పెట్టుకున్నా గొడవలు నువ్వు?
బా
నేను తాగి వండుకుంటాను.
ఎన్ని
రెండు
రే వైన్ షాపు పోయి రెండు బ్రీజర్లు ఎత్తుకురా.
బీర్లు
బీర్లు బీర్లు చిత్తు బ్రీజర్లు ఎత్తుకురా. టైంలో బొక్కలు విన్నారా? ప్రశాంతంగా బ్రీజర్లు తాగి ఏం ఆలోచించకుండా
నాకు వద్దన్న, రెండు బీజర్లు ఐదు బీజర్లు తెప్పి.
ఏయ్ మూసుకొని రెండు తాగు. అది కూడా ఎందుకు తెప్పిస్తానా? నీకు తెప్పిస్తే నన్ను దెంగుతారు అందరూ కింద మింద, ఏందన్నా అది ఇది అని. కానీ ఎందుకు తెప్పిస్తాను, ఏదో బాధపడుతున్నావు కదా సర్లే తాగు పడుకో అనేసి. బీర్లు అంటే బీర్లు అయ్యన్నా తాగుతావు తాగవా?
తాగుతా, తాగాలనిపిస్తుంది తాగుతా.
ఎందుకు తాగుతావు? ఒట్టే ఇదే లాస్ట్ టైం
ఇదే లాస్ట్,
ఈ చెత్తది. నువ్వు ఒక్కసారి తాగినావు అనుకో నేను చచ్చినంత ఒట్టే.
తాగను, ఇదే లాస్ట్, ఇదే లాస్ట్, తాగను
సరే,
ఎందుకన్నా సడన్గా ఫోన్ చేసి మంది అమ్మని?
దీనికేం మనసు బాగాలేదంట.
ఏ మందు మనసు మనసు బాలే నీ కాదా? ఎవరికి ఇది? సనాకా?
మనసు బాగాలేదని చెప్పి మమ్మల్ని బయటికి వెళ్ళి మరీ మనసు తెప్పించుకుంది గైస్.
సరే తాగు మరి, చూద్దాం ప్రేమతో ఇచ్చిన.
బేసిక్గా ఈ బ్రీజర్లు కూడా దేనికి అంటే దాంట్లో ఆల్కహాల్ అంత ఉండదు.
అవును మరి అందుకు రిచ్ బ్రాండ్కి వెళ్ళి తెలుసా, అంత ఇంత కాదు బిల్లు కూడా చూడు.
ప్లస్ ఇంకొకటి ఏంటంటే స్ట్రాబెర్రీ ఫ్లేవర్.
ఈ కవర్ తెచ్చినప్పుడు అర్థం చేసుకోవాలి.
వా సో గైస్ తాగే
సరే ఇప్పుడు సనా తాగాలి, నేను చూడాలా.
నువ్వు తాగు తప్పులేదు, బట్ నా మీద ఒట్టేసినావు ఇంకొకసారి తాగను అని గుర్తుపెట్టుకో.
తాగను ఇంకా.
నువ్వు ఒకవేళ తాగినప్పుడు గుర్తు రావాలా, వాడు సచ్చాడు, ఒక అన్న ఉన్నాడు.
అని.
సరే తాగు.
వస్తే జావు అని తర్వాత తాగింది అనుకో, మొట్ట పెట్టి పడుతుంది.
పర్లేదు
అంతే. ఆ రోజు నాకు చెల్లి లేదు,
లేదు
ఆగు
నువ్వే ఉంటావు చెల్లెలు ఎంత.
తాగు తాగు.
ఒట్టులతో సచ్చానం లేదు, అది జస్ట్ ఊరికే నమ్మకం అంతే.
సో గాయ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్.
లే తాగని ఎండింగ్ ఆగు.
వీడియో ఎందుకు కొట్టిందో అర్థం కాదు, మమ్మల్ని ఎందుకు ఫీల్ అయిందో. సాయిగడ వెళ్ళిపోయాడు గాయ్స్.
ఇంకొకటి చెప్తాను, సాయి నీకు తెలియకుండా తెప్పించినాను కాదు, బట్ ఏదో అడిగింది కాబట్టి తెప్పిస్తాను అంతే, అంతకుమించి ఏం లేదు.
వద్దులే, కెమెరాలో ఉంది ఇవన్నీ ఎందుకులే గాయ్స్.